హలో పీపుల్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మామిడికాయ పప్పు పప్పు అండి. అయితే మన ఆంధ్రాలో ఈ ఈ కాలంలో ఎక్కువ మామిడికాయ పప్పు అనేది చేసుకుంటాం కదా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. నేను ఒక రెండు చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకొని బాగా కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత అప్పుడు రెండు మామిడికాయలు తీసుకొని గీసి కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పుని లో వాటర్ వేసి రెండు గ్లాసుల వాటర్ వేసి పెట్టాను. దాని తర్వాత కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా, అదే వేరే తెప్పల్లో ఆ కట్ చేసుకున్న ముక్కల్లో వేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టేసి అవి బాగా ఉడికాక ఏదైతే పప్పు విజిల్ వస్తుంది, విజిల్ తీసి దాంట్లో మామిడికాయ ఏదైతే ఉడికిన మామిడికాయ ముక్కలు ఉంటాయో అవన్నీ అవన్నీ వేసి కొంచెం ఇలా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత బాగా మామిడికాయ అనేది పప్పు అనేది బాగా మెత్తగా అయిపోయాక దీనికి తోడు మనం పోపు పెట్టుకోవాలండి. కొంచెం జీలకర్ర, వాము, శనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు ఒక మూడు, వా ఆవాలు ఇవన్నీ వేసి కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. మీరు కూడా నేను చేసేటట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా విషయం ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు వాకఫ్ అనే ఒక బిల్లు ప్రవేశపెట్టారు కదండి పార్లమెంట్లో, దానికోసం ఎవరికైనా ఏమైనా తెలిస్తే చెప్పండి. ఈ వాకఫ్ బిల్లు ఎవరికి నష్టం, అసలు ఎందుకు తీసుకొచ్చారు ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఈ వాకఫ్ బిల్లు వల్ల ప్రజలకే నష్టం, కాబట్టి దీనికోసం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం అవుతుంది. ఒకవేళ నా వీడియో చూసి ఎవరికైనా తెలుసుంటే, మాకు తెలుసు, మేము విన్నాము, ఈ మధ్యనే వచ్చింది, అసలు దేనికి తీసుకొచ్చారో కామెంట్ అయితే చేయండి, ఏం పర్వాలేదు. ఒకవేళ మా వీడియోస్ రెగ్యులర్గా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి వీడియోస్, వంటల వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఈ బిల్లు కోసం మనం మాట్లాడుకుందాం. ఓకే అయితే బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు.